ఒక జూనియర్ సీనియర్ని కొడితే ఆ సీనియర్ కంప్లైంట్ చేసినా ఎవరు పట్టించుకోకపోతే ఆ సంఘటన గురించి ఈరోజు మాట్లాడుకుందాం. Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ AndhraPradesh తిరుపతి జిల్లాలో చంద్రగిరి దగ్గర జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి. ఒక వ్యక్తి, అతని పేరు జేమ్స్, అతను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. తన జూనియర్ ఆయన ఒక విద్యార్థి తన్ను కులం పేరుతో హేళన చేసి తను ఒక ప్రదేశానికి వెళ్తుండగా మధ్యలో ముట్టడించి తన స్నేహితులతో కలిసి దాడి చేసి తనని హింసించి తనని నానా ఇబ్బందులు పెట్టారు అని ఒక వీడియో చాలా వైరల్ అయింది. ఆ వైరల్ అయిన వీడియోలో ఉన్న వివరాలు చూస్తే, సో జేమ్స్ అనే వ్యక్తి చివరి సంవత్సరం ఇంజనీరింగ్ చదువుతున్నాడు. మంగళవారం తన బావగారిని కలవడానికి మంగళం అనే ఊరు దగ్గరకు వెళ్తూ ఉన్నప్పుడు యశ్వంత్ అనే వ్యక్తి తన జూనియర్, కొంతమంది స్నేహితులు రౌడీలు కలిసి రూపేష్, చోటబ్లేడ్, కిరణ్, జగ్గా, నాని అనే వ్యక్తులందరూ కలిసి అతని ఎత్తుకెళ్ళి వీళ్ళలో కొందరు గూండాలని చెప్తున్నారు. అయితే తనని కారులో బలవంతంగా ఎక్కించుకొని చాలా దూరం తీసుకువెళ్ళి అక్కడ ఒక లాడ్జ్లో తనను బంధించి తనని చిత్రహింసలు గురి చేశారు. అంత మాత్రమే కాదు, హాకీ స్టిక్స్ తీసుకొని ఇనపరాడ్లతో కొట్టారు, కత్తులతో తలపైన గాయాలు చేశారు, అతని నోట్లో అండర్వేర్ కుక్కి అరుపులు అరవకుండా చేశారు, మూత్రం తాగమని బలవంతం చేశారు, అతనిపై మూత్రం కూడా పోశారు. ఇది ఎక్కడ జరిగింది? తిరుచానూరు దగ్గర ఒక లాడ్జ్లో జరిగింది. అతన్ని ముప్పై ఆరు గంటల పాటు అదే లాడ్జ్లో బంధించారు. అతను స్పృహ కోల్పోవడంతో తన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత ఎవరో తెలియని వ్యక్తులు అతన్ని కాపాడి హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో తను కోలుకున్న తర్వాత, తనకు మెలకు వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదుని పోలీసులు నిర్లక్ష్యం చేశారు. అయితే పోలీసులు ఆ ఫిర్యాదుని తీసుకోకపోవడానికి కారణం ఏంటి అని ఆలోచన చేస్తే అతను చెప్పింది ఏంటంటే, అధికార పార్టీ నాయకులకు సంబంధం ఉన్న వ్యక్తులు ఈ యొక్క గ్రూప్లో ఉన్నారు, వాళ్ళపైన కేసు పడడానికి పోలీసులు భయపడుతున్నారు. అంత మాత్రమే కాదు, ఆ రోజు పోలీసులు నామినల్గా కేసు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు కూడా దా పట్టలేదు, దానిలో ఇంక్లూడ్ చేయలేదు. ఆ తర్వాత రోజు మాత్రమే ఇదంతా వీడియో వైరల్ అయిన తర్వాత జనాలు దీని గురించి మాట్లాడుకోవడం ప్రారంభించిన తర్వాత వాళ్ళ మీద ఆ రేంజ్లో ఒత్తిడి తీసుకు వస్తేనే తప్ప వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసును కూడా వాళ్ళు మెన్షన్ చేయలేదు అని చెప్పేసి ఆ వీడియోలో ఆ వ్యక్తి చెప్పడం జరిగింది. అయితే తనకి ఈ కుడి కంటి మీద చాలా పెద్ద గాయం కనపడుతుంది. అంత మాత్రమే కాదు, అతను ప్రస్తుతానికి నెల్లూరులో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అతని ఆరోగ్యం స్థిరంగానే ఉంది, కానీ మానసికంగా చాలా బాధలో ఉన్నట్టు కనపడుతుంది. ఎందుకు అని అంటే క్యాస్ట్ బేస్డ్ హేట్రేట్ అనేది మళ్ళా మొదలైందా లేదా ఎప్పటి నుంచో ఉన్నది ఇప్పుడు రేకెత్తించబడుతుందా? మనందరం కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, సి క్యాస్ట్ బేస్డ్ హేట్రేట్ అనేది ఎప్పుడు ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు. దానివల్ల చాలా అంటే మనిషిని మనిషిగా గౌరవ గౌరవించుకోలేని విధానాలు ఏవి కూడా మన దేశానికి క్షేమం కాదు అనేది మనం గుర్తుంచుకోవాలి. అదే మన పిల్లలకి నేర్పించాలి. అంత మాత్రమే కాదు, అధికారులు కూడా జవాబుదారీతనాన్ని, ఒక మనిషి ఇంకో మనిషిని ఇలా చేశాడు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, రిలీజియన్, మనం న్యాయం జరగాలి, మనం నిలబడాలి అన్నట్టుగా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఏ పొలిటికల్ పార్టీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కింద అధికారులు ఉండకుండా వారు న్యాయాన్ని జరిగించాలి, వాళ్ళు న్యాయాన్ని కూడా లేట్ చేయకూడదు అని అందరూ కోరుకుంటున్నారు. సరే, ఈ యొక్క విషయంలో, జేమ్స్ విషయంలో ఇంకా తను కోలుకోవాలి. ఈ కేసు న్యాయస్థానం ఎదుట ఉంచబడుతుంది. అసలు ఎవరెవరిని అరెస్ట్ చేస్తారు, దీని వెనకాల ఎవరున్నారు అనేది మనకి ఇంకా తెలియదు. ఏదేమైనప్పటికీ న్యాయం మాత్రం జరగాలని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సంఘటనలు ఇక జరగకుండా చూడాలని మేము మనందరము కూడా అధికారుల్ని అండ్ the స్టూడెంట్స్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off, Caleb Levi.